శాస్త్ర ప్రకారంగా వచ్చిన కుమారిని మంత్రములతో పూజించి వస్త్రాలను అలంకారాలను ఇచ్చి సత్కరించడాన్నే కుమారి పూజ అంటారు. ఈ పూజకు 1 సంవత్సరంలోపు పిల్ల పనికిరాదు. 10 సంవత్సరాలకు పైపడ్డ వాళ్ళు ఈ పూజకు అనర్హులు. 2 ఏళ్ల పిల్లలను కుమారిగా మొదటి రోజున, రెండవ రోజున 3 ఏళ్ల అమ్మాయిని త్రిమూర్తిగా, మూడవ రోజున 4 ఏళ్ల పాపని కళ్యాణిగా, నాలుగవ రోజున 5 ఏళ్ల బాలికను రోహిణిగా, ఐదవ నాడు 6 ఏళ్ల కన్యని కాళికగా, ఆరవ రోజు 7 ఏళ్ల అమ్మాయిని చండిగా, ఏడవ నాడు 8 ఏళ్ల అమ్మాయిని శాంభవిగా, ఎనిమిదవ రోజున 9 ఏళ్ల బాలికను దుర్గగా, తొమ్మిదవ రోజున 10 ఏళ్ల కన్యను సుభద్రగా భావించి పూజిస్తూ వారిలోని దేవిని ఆరాధించాలి. ఈ కుమారి పూజ చేయడం వలన దారిద్ర్య దుఃఖాలన్నీ నశిస్తాయి, అధిక ఆయుర్దాయం లభిస్తుంది, శత్రువులపై విజయమును సాధిస్తారు. త్రిమూర్తి పూజ త్రివర్గ ఫలాలను ప్రసాదిస్తుంది, ధన ధాన్య పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగజేస్తుంది. కళ్యాణి పూజ వలన విద్యాభివృద్ధి, రాజ్యలాభం లభిస్తాయి. కాళీ పూజ వలన శత్రునాశనం కలుగుతుంది. చండీ పూజ ఐశ్వర్యం ప్రసాదిస్తుంది. శాంభవి పూజ వలన అధికారులు వశమవుతారు. దుర్గా పూజని సౌమ్యంగా చేస్తే స్వర్గ సుఖాన్ని ఇస్తుంది. ఉగ్ర పద్ధతిలో చేస్తే శత్రునాశనమవుతుంది. రోహిణీ పూజ సకల వ్యాధి నివారకము. దీర్ఘరోగాలు కూడా నశించి పరిపూర్ణమైన ఆరోగ్యం లభిస్తుంది. సుభద్రను పూజించడం వలన కోరిన కోరికలన్నీ సిద్ధిస్తాయి. కురూపంగా ఉన్నవాళ్ళు, గాయాలు వ్రణాలు కలవారు, రోగపీడితులు, వికలాంగులు, అక్రమంగా పుట్టిన వాళ్ళు ఈ పూజకు కన్యలుగా పెట్టుకోవడానికి పనికిరారు. సకల అవయవ సౌష్ఠవం ఆరోగ్యం కలిగి ఒకే వంశంలో పుట్టిన వాళ్ళను పూజించాలి. బ్రాహ్మణ కన్యలను పూజిస్తే సమస్త కార్యములు సిద్ధిస్తాయి. జయాన్ని కోరుకునే వాళ్ళు క్షత్రియ కన్యలను, లాభం కావాలనుకునే వాళ్ళు వైశ్య శూద్ర కన్యలను పూజించాలి. బ్రాహ్మణ క్షత్రియులు బ్రాహ్మణ కన్యలను, వైశ్యులు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య కన్యలను, శూద్రులు 4 రకాల కన్యలను పూజించవచ్చు. నవరాత్రి దీక్షగా 9 రోజులు పూజలు చెయ్యలేని వాళ్ళు భద్రకాళిగా కోటాను కోట్ల యోగినులతో కలిసి దక్షయజ్ఞ ధ్వంసం కోసం పుట్టిన అష్టమి నాడు విశేషమైన అర్చన చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. 9 రోజులు ఉపవాసాలు ఉండలేని వాళ్ళు చివరి 3 రోజులు అంటే సప్తమి, అష్టమి, నవమిలో ఉపవాసం ఉండి పూజించవచ్చు. ఈ 3 రోజులు అతి ముఖ్యమైనవి, పవిత్రమైనవి కూడా. ఏ విధమైన దాన ధర్మాలు నవరాత్రి పూజలకు సాటిరావు. మానవుడు ధన ధాన్య సుఖ సంతోష ఆయురారోగ్యాలతో విలసిల్లాలంటే ఇదొక్కటే వ్రతం, స్వర్గ మోక్షదాయకం కూడా. ఈ వ్రతం విద్యార్థులు, ధనార్థులు, పుత్రార్థులు ఈ వ్రతాన్ని చేసి సత్ఫలితాలను పొందవచ్చు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇహ పరాలలో దివ్య భోగాలు కావాలనుకునేవారు ఈ వ్రతాన్ని తప్పక చేసి తీరాలి. ఈ వ్రతాన్ని ఆచరించకపోతే ఇహ పరారు రెండింటిలో కష్టాలను అనుభవించాల్సిందే. ఈ మహానవరాత్రుల్లో దేవి ఆరాధనను త్రిమూర్తులు, అష్టదిక్పాలకులు, సూర్యచంద్రాది సమస్త దేవతలు చేస్తుండగా మానవ మాత్రుడు చెయ్యకపోతే ఎట్లా? యజ్ఞయాగాలలో స్వాహ స్వద అనే దేవి నామాలతో హోమాలు చేస్తే దేవతలు, పితృదేవతలు కూడా సంతృప్తులై సంతోషిస్తారు. సృష్టి నిర్వహణ అంతా శాంభవి కృపాకటాక్షమే. కనుక చండికను నవరాత్ర దీక్షతో పూజించి మహాపాతకాల నుండి కూడా విముక్తిని పొందవచ్చు. సుఖ సంతానాభివృద్ధికి దేవి ఆరాధనే ప్రధానం.
Please like and subscribe.